భార్యాభర్తల గలీజ్ దందా. సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకుని వంద మందికి పైగా పురుషులను వలలో పడేసి లక్షల రూపాయలు దండుకున్న దంపతులు చివరకు పోలీసుల చేతికి చిక్కారు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకటరావుపేటకు చెందిన ముప్పై ఒక్క ఏళ్ల వ్యక్తి కరీంనగర్లో స్థిరపడి మార్బుల్ వ్యాపారం, ఇంటీరియర్ డెకరేషన్ పనులు చేస్తూ ఉండేవాడు. అతనికి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇరవై తొమ్మిది ఏళ్ల మహిళతో వివాహమై ఈ దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. వ్యాపారంలో నష్టాలు రావడంతో రుణంతో కొన్న ప్లాట్ ఈఎంఐలు కట్టలేక ఈ దంపతులు నేర మార్గాన్ని ఎంచుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో పురుషులను ఆకర్షించేలా పోస్టులు పెట్టి భార్య ద్వారా పరిచయాలు పెంచుకున్నారు. వారి వలలో పడిన వ్యాపారులు యువకులను ఆమె తన అపార్ట్మెంట్కు పిలిపించి సన్నిహితంగా మెలిగిన సమయంలో భర్త రహస్యంగా వీడియోలు తీశాడు. ఆ తర్వాత బాధితులకు ఫోన్ చేసి ఈ వీడియోలను అందరికీ పంపిస్తామని బెదిరిస్తూ డబ్బులు డిమాండ్ చేశాడు. ఇలా మూడేళ్లలో సుమారు వంద మందికి పైగా పురుషులను బ్లాక్మెయిల్ చేసి లక్షల రూపాయలు వసూలు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇటీవల కరీంనగర్కు చెందిన ఒక లారీ వ్యాపారిని పదమూడు లక్షలు దండుకుని మరోసారి ఐదు లక్షలు కావాలని డిమాండ్ చేయడంతో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఈ దంపతులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు.
గత కొన్ని సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లోని ఆరేపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకొని మాల్బూర్ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు, వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్ లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు వంద మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్ లో పాల్గొంటూ అట్టి సెక్స్ లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త తన ఫోన్ ద్వారా వీడియో తీసి అట్టి వీడియోలను ఫోన్లలో బంధించి వారు రమ్మన్నప్పుడల్లా రాకపోయిన ఎడల వారికి అట్టి వీడియోలను చూపిస్తూ బయట జనాలకు వైరల్ చేస్తామని లేదా మీ బంధువులకు ఇటు వీడియోలను చూపిస్తామని బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద డబ్బులు గుంజుతూ చాలా డబ్బులు సంపాదించి ఒక ఫ్లాటు మరియు ఒక కారును కూడా కొనుక్కొని జల్సాలు చేస్తుండగా అందులో ఒక వ్యక్తి వారితో బాగా చనువుగా ఉండి గత సంవత్సరం నుండి దాదాపు పన్నెండు లక్షల వరకు రూపాయలు అతనికి భార్యాభర్తలిద్దరికి ఇచ్చి వారి లోన్లు మరియు వారి ఇంట్లో ఇతర సామాన్లు, ఫ్రిడ్జ్, సోఫా సెట్ మరియు ఏసీ మరియు కారు కూడా కొని వాళ్లకు లోన్లు కట్టుకుంటూ ఉంటూ తను వద్ద ఉన్న డబ్బులు అయిపోయినందున ఆయన రాని ఎడల అతనికి పలుమార్లు అట్టి భార్యాభర్తలు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేస్తూ తను నగ్నంగా ఉన్న ఫోటోలను వీడియోలను చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఐదు లక్షల రూపాయల డబ్బులు కావాలని అతనిపై ఒత్తిడి చేసి నువ్వు ఇవ్వని ఎడల నీ వీడియోలను మీ తల్లిదండ్రులకు మరియు బయట వైరల్ చేస్తామని చెప్పి, అలాగే ఇవ్వకపోతే కూడా నిన్ను ఎలాగైనా ఏదో విధంగా చంపుతామని చెప్పి అతన్ని బెదిరించగా అతడు తేదీ పదకొండు ఒకటి ఇరవై ఆరు రోజున సాయంత్రం సమయంలో ఒక లక్ష రూపాయల వరకు జమ చేసుకుని వారు ఎలాగైనా చంపుతారనే భయంతో సిరిపురం కాలనీ వద్ద నిలబడి ఉండగా ఆ వారిని భయపెట్టుచున్న ఇద్దరు భార్యాభర్తలు తన కారులో వచ్చి అతని వద్ద లక్ష రూపాయలు తీసుకొని మిగతా నాలుగు లక్షల రూపాయలు రెండు రోజుల్లో ఇవ్వకపోతే నిన్ను ఎలాగైనా.